జగన్మోహన్ రెడ్డి రాగానే ఒక పోర్టు, ఒక ఎస్ఈజెడ్, ఒక ambulance service, Krishnapatnam coal supply, ఎందుకు ఇంత మీకు దురాశ ఎందుకు మొదలైంది అంటే విజయసాయిరెడ్డి అక్కడ ఉండాడు కాబట్టి, అరవిందో ఆయన వియ్యంకుడు కాబట్టి, అరవిందో ఏం చేసినా చెల్లద్ది, రాష్ట్రంలో ఉండే ప్రజలు చావండి, మేము చేసే దోపిడీకి నష్టాలు అంతిమంగా ప్రజలు, అల్టిమేట్ లూజర్స్ ప్రజలు అనే పరిస్థితికి వచ్చింది. నేను ఇప్పుడు 2022 ఫిబ్రవరి 15 కృష్ణపట్నంలో ఉండే జెన్కోకి 2400 మెగావాట్ల సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ స్టేషన్కి 4.5 lakh tons మీరు సప్లై చేశారు. అది మట్టి మశానంతో కలిసిపోయిందని, పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయిందని ఎంప్లాయీస్ ధర్నా చేశారు. అప్పుడు మేము ఎంటర్ అయినాం. ఎంటర్ అయ్యి ఆ మట్టి మశానం ఫోటోలు, కలర్ ఫోటోలు చూపించలేకపోయాం మీకు, బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి. నేను ఆ రోజు చూపించా, ఇప్పటికే ఆ లింక్ నా దగ్గర ఉంది. ఇక్కడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. నేరుగా జెన్కోలో ఆ పోర్ట్లో ఉండే ఆ పోర్ట్లో ఇంపోర్ట్ చేశారు. ట్రైడెంట్ అండ్ నాలెడ్జ్ కంపెనీస్ పేరుతో అరవిందో ఇంపోర్ట్ చేసింది. ఓడరేవుకు పోయి మేము ప్రొటెస్ట్ చేశాం. ఆ తర్వాత 1,00,000 టన్నులు ఎక్కడికో డంప్ చేసేసినారు. మా పోరాటానికి భయపడి ఆ 1,00,000 టన్నులు మాత్రం తేలేదు. దానికి కారణం జెన్కోలో ఎంప్లాయీస్ తిరుగుబాటు. ఈరోజు 8,500 రూపాయలు టన్ను, 8,500, 382 కోట్లు పెట్టి ఆ మట్టితో ఉండే యాష్తో ఉండే కోల్ తెచ్చి ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయింది. ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ 22, 23, 41కి పడిపోయింది, 41%. ఆ పక్క సంవత్సరం 42%, 40%. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో 24 వచ్చింది. ఈరోజు 24 సంవత్సరంలో గవర్నమెంట్ మారిన తర్వాత 55%కి వచ్చింది. 55% ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ జనరేషన్లో వస్తుంది. అంటే మీ వల్ల ఈ 382 కోట్ల కోల్ కొనుగోలు పర్చేజ్ అమౌంట్ కాదు, అల్టిమేట్గా జనరేషన్ లాస్ ఎంత. ఆ టైంలో షార్టేజ్ ఆఫ్ పవర్ ఉండి బయట మార్కెట్లో 10 రూపాయల నుంచి 14 రూపాయలకు కొన్నారు, దాని వాల్యూ ఎంత? మొత్తం మీద 700 నుంచి 1000 కోట్ల రూపాయలు, మోర్ దెన్ 700 crores.
లాస్, అవన్నీ కారణాలు చెప్పి కన్జ్యూమర్స్ మీద మళ్ళీ ట్రూ అప్ ఛార్జెస్, ఆ ఛార్జీలు, కోల్ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళని బాధింది జగన్మోహన్ రెడ్డి. ఎవరి కోసం? అరవిందో వాళ్ళ విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఆదాయం కోసం. ఇటువంటిది ఎప్పుడన్నా చూసామా అని చెప్పేసి అడుగుతా. ఎందుకు అంత దురాశ దేనికి అంట? ఒక ఓడరేవులు, ఎస్సీజెడ్లు, అంబులెన్సులు, bad coal supply, low quality coal supply అంత. అందుకే నేను ఈరోజు మా గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి 7 months అవుతుంది, ఎందుకు యాక్షన్ తీసుకోరు? నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఒకటి, మొత్తం 2019-14 మధ్య ఎంత కోల్ కృష్ణపట్నం జెన్కోకి కొన్నారు, ఎంత ఇండియన్ కోల్, ఎంత ఇంపోర్ట్ చేసినారు, unit cost, average generation cost ఎంత పడింది, లో జనరేషన్స్కి కారణాలేంటి, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత పడింది, ఓవరాల్ ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది, ఎందుకు కోల్ రిజెక్ట్ చేయాల్సి వచ్చింది, ఆ బ్యాడ్ కోల్ రిజెక్ట్ చేశారు, దానివల్ల ఎంత పెనాల్టీ వేశారు, ఎంత తిరిగి రాబట్టారు, ఆ ట్రైడెంట్ అండ్ నాలెడ్జ్ అరవిందోకి సంబంధించిన కంపెనీ దగ్గర ఎంత తిరిగి కలెక్ట్ చేశారు, మీరు చేసిన ఆ పూర్ క్వాలిటీ కోల్ సప్లై చేసిన దానికి వాళ్ళు ఏదైనా మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా, పెనాల్టీ ఏమన్నా ఇంపోజ్ చేశారా, loss of amount due to receiving a low quality coal purchase from Trident and Knowledge వల్ల ఏమి క్రిమినల్ యాక్షన్ తీసుకున్నారు, ఎందుకు కేసు ఫైల్ చేయలేదు, మీ కరస్పాండెన్స్ ఏంటి, ఏమి రాశారు మీకు, వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు, ఎందుకు చేతులు ముడుచుకొని కూర్చున్నారు? సరే, ఆ జగనన్న రాజ్యం పోయింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా డిపార్ట్మెంట్స్ ఎందుకు యాక్షన్ తీసుకోవు? ఓ పక్కన ఈరోజు కాకినాడ పోర్టు ఇవన్నీ సెన్సేషనల్గా ఆఖరణ సిఐడి టేకప్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఇక్కడ జెన్కోలో జరిగిన నష్టం దోపిడీ మీద ఒక నాటు బొగ్గు ఉత్పత్తి, బొగ్గు సప్లై చేసి దానివల్ల ప్రజలు నష్టపోతే, వందల కోట్లు వేల కోట్లు నష్టపోతే ఎందుకు యాక్షన్ తీసుకోరు అని చెప్పేసి అడుగుతుండా. నేను సిఐడిని అడుగుతుండా, విజిలెన్స్ అడుగుతుండా. అంటే మేము ధర్నా చేసాం, ఇంకేం చేయాలా? మేము ప్రొటెస్ట్ చేసాము, పోర్ట్లో పోయి నిలబడ్డాం, జెన్కోలో పోయి నిలబడ్డాం. జెన్కోలో ఉద్యోగస్తులు తిరుగుబాటు చేశారు.
మేము పనికి పోము, బాయ్కాట్ చేస్తున్నామని చెప్పే పరిస్థితి తెచ్చారు. అప్పుడు ఒక 1 lakh tons dump చేసేసారు, పోర్ట్ నుంచే బయట పంపించేసేసారు. ఇంత ఇష్యూ జరిగితే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలన్నా పడలేదా అని చెప్పి అడుగుతుండా. ఏంటి విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఎన్ని దోపిడీలు చేస్తూ ఉంటే ఎవరైతే ఏంటి? అందుకనే నేను సిఐడికి చెప్తుండా, ఇమ్మీడియట్గా దయచేసి దీని మీద విచారణ జరపండి. వాళ్ళ ఆ దోపిడీ ముఠా మీద వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆయన విజయసాయిరెడ్డి వియ్యంకుడు కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు, అల్టిమేట్ లూజర్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఇండస్ట్రీస్ మీ వల్ల, మీ లో క్వాలిటీ వల్ల, మీ PLF plant load factor పడిపోయినందువల్ల, generation ఉత్పత్తి పడిపోయినందువల్ల, కొన్ని ఇండస్ట్రీస్కి మనం టైమ్లీ మీరు పవర్ సప్లై చేయలేనందువల్ల, అప్పుడు చూసాం కదా జనరేటర్స్ మీరు 24 hours industries supply చేయలేకపోయినారు, ఆక్వా రైతులకు చేయలేకపోయినారు, వాళ్ళందరూ సఫర్ అయినారు, బాదుకున్నారు నెత్తినోరు. వీటన్నిటికీ కారణమైన ఆ నాసిరకం బొగ్గు తీసుకొని వచ్చి 382 కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు తీసుకొని మీరు ప్రజల్ని నష్టపరిస్తే, రాష్ట్రాన్ని నష్టపరిస్తే ఎందుకు చూస్తూ ఊరుకునాలంటారు? ఈరోజు ఒక ఎంప్లాయీ 50,000 1,00,000 రూపాయలు తీసుకుంటే వెంటాడి మనం ఏసీబీ వెంటాడి యాక్షన్ తీసుకుంటుంది, సస్పెండ్ చేస్తుంది, జైలుకి పంపిస్తుంది. ఏం రాంప్రసాద్ రెడ్డి, అరవిందో రాంప్రసాద్ రెడ్డి ఏమన్నా ఆయనకేమన్నా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? ఇది భరించరాని దోపిడీది. ట్రైడెంట్ నాలెడ్జ్ కంపెనీ ద్వారా ఫిబ్రవరి 22లో సప్లై చేసినవి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటుండా. దీంట్లో నేను దయచేసి చెప్తుండా, ఆల్ డిపార్ట్మెంట్స్, మీరు విజిలెన్సా, సిఐడినా, ఎవరు దీని మీద విచారణ జరుపుతారో అల్టిమేట్గా రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఆ దోషులను శిక్షించి ఆ అమౌంట్ రాబట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ట్రాన్స్ఫార్మర్లు కానీ స్మార్ట్ మీటర్ల టెండర్లో కానీ అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంట్లో టెండర్లు తయారు చేశారు సీఎం అప్పుడు ఇది.
అమ్మా, నేను ఒక్క మాట, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అవినీతికి ఏది అతీతం కాదు. అది స్మార్ట్ మీటర్, అది మీరు అడిగిన ప్రశ్నకి స్మార్ట్ మీటర్సా, ట్రాన్స్ఫార్మర్సా, ఇలా ఇటువంటి ఓడరేవుల అన్నిట్లో దోపిడీ జరిగిపోయింది.
ఒక్క డిపార్ట్మెంట్లో ఆనెస్ట్గా జరిగింది, నిజాయితీగా జరిగింది అని ఏ శాఖలో కూడా చెప్పుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ని ఒక స్కామ్ల ప్రదేశ్ కింద మార్చేసేసినారు. దురదృష్టం అది. ఈరోజు అనుభవిస్తున్నాం, ఈరోజు రాష్ట్రం అనుభవిస్తుంది. మీరు చేసిన దోపిడీ వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోతున్నారు. ప్రతి దాంట్లో దోపిడీ జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ఈ విజిలెన్స్లు మీరు చేసిన స్కామ్స్ మీద విచారణ చేసేదానికి సిఐడి, విజిలెన్స్, ఏసీబీ డిపార్ట్మెంట్లో ఉండే ఉద్యోగస్తులు సరిపోవడంలా. అడిషనల్గా ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సినట్టుంది. ఎందుకంటే ఈ ఇన్ని స్కామ్స్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలే, ఫస్ట్ టైం అది పరిస్థితి.
అంటే మీరు గవర్నమెంట్ వచ్చేసి 7 నెలలు అయిపోయింది సార్. ఈ 7 నెలల్లో దాని మీద యాక్షన్ ఎలాంటివి తీసుకోలేదు. ప్లస్ సీఎండీగా ఆయన సంతోషంగా కొనసాగిస్తున్నారు. మిగతా 2 డిస్కామ్లు కూడా ఐఏఎస్లు ఉన్నారు.
నాయన ఏది వదిలిపెట్టరు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అన్నిటి మీద 1 by 1 ఎంక్వైరీలు మొదలైనవి. అందుకనే నేను ఇప్పుడు చెప్పేది ఈ అరవిందో మీద జరిగే వాటిల్లో ఇది కూడా యాడ్ చేసి ఈ కోల్ స్కామ్ మీద కూడా విచారణ జరపమంటుండా. ఇతర ఏవైతే దోపిడీలు జరిగినాయో, ఏ డిపార్ట్మెంట్స్లో జరిగినాయో అన్నిట్లో డెఫినెట్గా ఎంక్వైరీస్ జరుగుతాయి, దోషులను శిక్షిస్తారు. ఏది ఎగ్జామ్షన్ లేదు, ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. 104, 108 నేనే బయట పెట్టా. 104, 188 కూడా చాలా వివరంగా లోతుగా శాసనసభలో ఆరోగ్య శాఖ మంత్రి ముందు పెట్టా. అంటే ఆ రోజు హెల్త్ మినిస్టర్ కూడా రెస్పాండ్ అయినాడు, డెఫినెట్గా ఎంక్వైరీ జరిపిస్తాం, యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్పాడు. అది కూడా జరగాలని చెప్పేసి నేను హెల్త్ మినిస్టర్ గారిని కూడా కోరుతున్నా.